10 ఇయర్స్ తర్వాత తిరుపతి వెళ్లాను. నేచర్ సూపర్గా ఉంది అక్కడ.
అవును.
అసలు తిరుపతి వెళ్తున్నానంటే ఎంతో ఆనందం. ఆ కొండలు కానీ లొకేషన్స్ కానీ సూపర్గా ఉంది అసలు. కొండల మధ్యలో వెళ్తుంటే అందరూ వెళ్ళచ్చు, సూపర్ ఉంటుంది అసలు. నీట్గా లొకేషన్స్ చల్లదనం ఉంటుంది, సూపర్ ఉంటుంది నేచర్ అక్కడ. తిరుపతి వెళ్తుంటే కొండ దగ్గరికి వెళ్ళాక చూడండి ఏముంటుంది అసలు, చల్లగా ఉంటుంది నైట్ పైకి వెళ్తే. సగం దూరం వెళ్ళాక ఫుల్గా వర్షం పడుతుంది తిరుపతి.
వర్షం ఫుల్ పడుతుంది తిరుపతి పోతుంటే.
ఈ బస్సు పాత బస్సు, లోపలంతా నీళ్లు కడతా ఉంది బస్సులో. సూపర్గా ఉంది అసలు వర్షం పడుతుంటే వెళ్తుంటే బస్సులో వెళ్తుంటే అక్కడ. అసలు అది చూడండి ఎలాగుందో అంత లొకేషన్స్, ఏం పచ్చదనం, సూపర్గా ఉంది అంతా. కొండల మధ్యలో వెళ్తుంటే కొండంతా మైనింగ్ చేస్తున్నట్టు ఉంది. సూపర్గా ఉంది అసలు లొకేషన్స్ మాత్రం సూపర్ వెళ్ళచ్చు. ఇది కూడా కొత్తది వేస్తున్నారు అంతా తిరుపతికి డైరెక్ట్గా. సూపర్గా ఉంది అసలు ఆ లొకేషన్స్ కానీ ఆ నేచర్ కానీ అందరూ వెళ్ళొచ్చు.
నేచర్ సూపర్ చల్లగా ఉంది. 10 ఇయర్స్ తర్వాత తిరుపతి వెళ్తున్నా, ఫస్ట్ టైం. సైలెంట్గా రావటం తప్ప ఏమీ లేదు. ఇట్లాంటి చోట పెట్టాలి షూటింగ్స్. మన మహేష్ వచ్చాడు ఇక్కడ మన బార్డర్ దగ్గర 80 కిలోమీటర్లు వచ్చాడంట తిరుపతికి. తిరుపతి కొండ కానొస్తుందంట వాడికి.
Tirupati bus stand. దర్శనం టికెట్ల కోసం కొట్టుకుంటారు లోపల జనాలు. జనాలు ట్రాఫిక్ ఫుల్, రోడ్డు అంతా ట్రాఫిక్. శ్రీవారి అలిపిరి కాడ ఎంతమంది ఉన్నారో చూడండి టికెట్ల కోసం. టికెట్లు అయిపోయిందని చెప్పారు, అయినా నడుచుకుంటూ వెళ్తున్నాం పైకి. వెనక ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి.
సరే, సోమవారం అయినా ఇబ్బంది లేదు ఇంటికి.
పర్లేదు.
ఎక్కుతున్నాం ఫస్ట్ టైం 10 ఇయర్స్ తర్వాత.
లాస్ట్ టైం ఇదే పాయింట్ ఎక్కి చూసుకుని ఎక్కినా.
తిరుపతి మెట్లు ఎక్కుతున్నాం, అలిపిరి మెట్లు. సగం ఎక్కాం, ఇంకా సగం ఉన్నాయి మెట్లు. మా వాడు అలసిపోతా ఉండు ఫ్రెండ్. తిరుపతి వచ్చేసాం పైకి, ఇంకా సగం ముందు ఎక్కేది. పైన హోటల్స్ మాత్రం నీట్గా ఉన్నాయి. జనాలు చూడండి, ఆంజనేయ స్వామి బొమ్మ కాడ ఎంతమంది ఉన్నారు కొండ ఎక్కేటప్పుడు. ఇంకా సగం ఎక్కేది ఉంది, సగం ఎక్కాం. మా వాడు అలసిపోయాడు అప్పుడే. Johnny Johnny sings. Group అయితే కానీ వదిలేటట్లేరు. ఇక్కడ 100 మంది వచ్చే వాళ్ళు వస్తుండ్రు. ఒక్కసారి గ్రూప్ వదులుతుండ్రు. గోవిందా గోవిందా! ఒకసారి ఒక 100 మందిని వదిలారు, ఎందుకంటే ఇది కొద్దిగా పులులు తిరిగే ఏరియా అని రీసెంట్గా జరిగాయి కదా రెండు, దానివల్ల. అంత చీకటి పడుతుంది, 7:30 అయింది టైము. కొండ మీదకి ఎక్కేస్తుంటే 8, 8:30 చేరుకుంటాం కొండ మీదకి.
ఎంతమంది కార్లు పోతున్నాయి చూడండి, ఫుల్ బిజీ కార్లు. ముందు వెళ్ళిపోతా ఉంటారు నడుచుకుంటా. మోకాళ్ళ మెట్లు ఇవి.
మోకాళ్ళ మెట్లు ఎక్కుతుంటే సూపర్గా ఉంది. ఈ ఒక 10 మెట్లు ఎక్కాను.
ఎక్కేసాం.
అంతే.
చల్లగా ఉంది పైన నేచర్. లాస్ట్ మినిట్ ఎక్కేసాం, కొండ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. గుళ్ళో సేద తీరుతుండ్రు, రేపు మార్నింగ్ దర్శనం అని. అన్నీ ఫుల్ అయిపోయాయి టికెట్లన్నీ. అన్నీ ఫుల్ అయిపోతే ఇంక అంతా ఎక్కడ పండుకున్న వాళ్ళు అక్కడే పండుకున్నారు. రేపు మార్నింగ్ 6 ఓ క్లాక్ వెళ్ళాలి దర్శనానికి. 24 అవర్స్ దర్శనం అవుతుంటారు.
ఫైనల్గా రూమ్కి వచ్చేసాం, మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్కు. అక్కడ ఇక్కడ అడిగి రూమ్లో ఏం ఖాళీ లేక మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్ ఉంటే దాంట్లోకి వచ్చేసాం ఈరోజు.